కాకతీయ మెడికల్ కాలేజీ పీజీ వైద్య విద్యార్థిని ప్రీతి మరణంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆదివారం రాత్రి మెడికో ప్రీతి తుది శ్వాస విడవడంతో ఆమె భౌతిక కాయాన్ని స్వగ్రామమైన కండగండ్ల మండలం గిన్ని తాండాకు తరలించారు. ఆమెను కడచూపు చూసేందుకు బంధువులు, స్నేహితులు, స్థానికులు తరలివస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మా వరంగల్ ప్రతినిధి జితేందర్ మరింత సమాచారం అందిస్తారు.
కాకతీయ మెడికల్ కళాశాల అనస్థీయా మొదటి సంవత్సరం విద్యార్థిని డాక్టర్ ప్రీతి పార్థివ దేహం జనగామ జిల్లా కొడకండ్ల మండలం ముండ్రాయి గిర్నితండాకు ఈరోజు తెల్లవారుజామున చేరుకుంది. ప్రీతి మృతికి కారకులైనటువంటి సైఫ్ను వెంటనే ఉరితీయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కాకతీయ మెడికల్ కళాశాల ముందు, అదేవిధంగా జనగామ జిల్లాలో రాస్తారోకోలు ధర్నాలు జరుగుతున్నాయి. ప్రీతి గ్రామం చుట్టుపక్కల ప్రజలు ఇప్పటికే అర్ధరాత్రి నుండి భారీ ఎత్తున ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారు. ప్రీతి మృతికి కారకుడైనటువంటి సైఫ్ను వెంటనే ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రీతి మృతికి కారకులైనటువంటి కేఎంసీ ప్రిన్సిపాల్, అదేవిధంగా కేఎంసీ అనస్థియా హెచ్ఓడీలను వెంటనే విధుల నుంచి తప్పించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రీతిది ఆత్మహత్య కాదు, ఆమెను విషపూరితమైనటువంటి ఇంజక్షన్లు ఇచ్చి ఆమెను చంపివేశారని చెప్పి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రీతి ఆత్మహత్య చేసుకునే అటువంటి బలహీన పరురాలు కాదని చెప్పి ఆమె తండ్రి ఆరోపిస్తున్నాడు. అదేవిధంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి తన తల్లితో మాట్లాడినటువంటి ఆడియో మొత్తంగా విన్నటువంటి ప్రజలు కూడా ప్రీతి ఆత్మహత్య చేసుకునేటువంటి పిరికిది కాదని ఆమెను చంపారని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కొడకండ్ల మండలం ముండ్రాయి గిరితండాకు ప్రీతి యొక్క పార్థివ దేహం చేరుకున్న వెంటనే అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా కాకతీయ మెడికల్ కళాశాల ముందు కూడా వివిధ ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు, విద్యార్థి సంఘాలు భారీ ఎత్తున ధర్నా రాస్తారోకోలు నిర్వహిస్తున్నాయి. పోలీసులు భారీ సంఖ్యలో మోహరించారు. మొత్తంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రీతి మరణం ఒక సంచలనం సృష్టిస్తుంది. ప్రీతి లాంటి ఒక వైద్య విద్యార్థిని ప్రాణాలు పోసేటువంటి వైద్య విద్యార్థిని ఆత్మహత్య చేసుకోవడం లేకపోతే చంపేసేటువంటి పరిస్థితులు కల్పించబడ్డాయంటే ఈ రాష్ట్రంలో మహిళల పరిస్థితి ఎలా ఉందని చెప్పి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. దేశం ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తిని కోల్పోయిందని అంటున్నారు. ప్రీతి సివిల్స్ పరీక్షలు రాసింది, మళ్ళీ సివిల్స్కు ప్రిపేర్ అవుతుంది. సివిల్స్లలో మంచి ర్యాంక్ సంపాదించి దేశ సేవలో ముందుండేటువంటి పరిస్థితుల నుండి ఆమె చనిపోయేటువంటి పరిస్థితులు కలిగినాయని, ర్యాగింగ్ భూతం ఆమెను చంపివేసింది అని, అదేవిధంగా సైఫ్ లాంటి నేరస్తులు మెడికల్ విద్యార్థులుగా ఉండి ర్యాగింగ్ చేస్తూ అనేక మంది అమ్మాయిల్ని వేధిస్తున్నారని చెప్పి ప్రీతి తన తల్లితో మాట్లాడిన అంశాలను పరిశీలనలోకి తీసుకొని ఆ వైద్య విద్యార్థులందరినీ కూడా అదుపులోకి తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కొడకండ్లలో ముండ్రాయి గిర్నితండా వద్ద ప్రస్తుతం భారీ బందోబస్తు మధ్య పోలీసులు ఆమె అంత్యక్రియలు జరపడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, ప్రజా సంఘాల నేతలు, విద్యార్థి సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు అత్యధిక సంఖ్యలో ప్రజలు ప్రీతి మృతదేహాన్ని సందర్శిస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో జితేందర్, 6TV, Warangal.